నమస్తే, నేను మీ సంపత్ కుమార్. ప్రస్తుతం telangana లో రాజకీయాల ప్రభావం ఏ విధంగా ఉంది, రాజకీయాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి? ఒకవైపు బీజేపీ, మరోవైపు బీఆర్ఎస్, అధికారంలో ఉన్న congress party. అధికారంలో ఉన్న congress party ప్రజాపాలన పేరుతో కొనసాగిస్తున్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్న నేపథ్యం మనం చూస్తున్నాం. సో telangana లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు కావచ్చు, పరిపాలనా సంబంధమైన విషయాలపైన మాట్లాడేందుకు professor papi reddy గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఇప్పుడు ప్రజాపాలన పేరుతోటి అధికారంలోకి వచ్చిన congress party ఇప్పుడు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నది. ఈ 2 సంవత్సరాలు కావస్తున్న నేపథ్యంలో ఈ పరిపాలనకు ఒక ప్రొఫెసర్గా మీరు ఎన్ని మార్కులు ఇవ్వదలుచుకున్నారు?
ఒకటి, 2023 ఎలక్షన్స్లో చాలా ఆశలతోని జనాలు బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయంగా congress party అయితే బాగుంటుందని ఎన్ని ఒత్తిడులు, ప్రలోభాలు అప్పటి గవర్నమెంట్ కల్పించిన, లేకపోతే ఎన్ని రకాలుగా వాళ్ళు ప్రయత్నం చేసినప్పటికీ కూడా జనాలు, అంటే ముఖ్యంగా జనాల విజయం, రాజకీయ నాయకులు పార్టీ కన్నా కూడా జనాలు ఈసారి మార్పు కావాలి, మేము congress కోటేస్తామని వేసి గెలిపించడం జరిగింది.
ఓకే,
ఒక విధంగా congress ఊహించనంత మద్దతు వచ్చింది, గెలవడం జరిగింది. ఆ గెలిచినప్పుడు రెండు విషయాలు జనాలలో కనబడదు, మేము తిరిగాం కాబట్టి ఎలక్షన్స్లో. ఒకటి, మార్పు రావాలి, ఉన్న ఏదైతే టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ముఖ్యమంత్రి, వాళ్ళ మీద ఒక విధమైన అయిష్టత, వ్యతిరేకత ఒక స్థాయికి చేరుకోవడం జరిగింది. మార్పు కావాలని జనాలు కోరుకున్నారు ఒకటి. రెండవది, congress మేము వస్తే ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రజాపాలన ఇస్తాము, ఈ దొరల పాలన తీసేస్తాము, అందరి ఒక సమైక్య పాలన ఉంటుంది అన్నది ఒక అభిప్రాయం. ఎందుకంటే అప్పుడు ఒక కుటుంబం ఒక వ్యక్తి పరిపాలన కన్నా ఈ బహుజన పరిపాలన బాగుంటుందన్న ఒక మేధావులలో కానీ జనాలలో కానీ బుద్ధిజీవులలో కానీ కొంత ఆలోచన ఉండే. తర్వాత వాళ్ళు ఇచ్చిన ప్రామిసెస్ కూడా 6 ఏవైతే వాగ్దానాలు అవి ఉన్నాయో, 6 గ్యారంటీలు, ఆ 6 గ్యారంటీలు ప్రామిసెస్ ఎట్లా అనుకున్నా అవి కూడా కొంత జనాలకు ఆశాజనకంగా ఉండే.
6 గ్యారంటీ,
పర్వాలేదు వీళ్ళు ఏది మన వెల్ఫేర్ స్కీమ్స్ అంటే ఈ ప్రజా సంబంధించిన ఇవి బీఆర్ఎస్ కన్నా కూడా మెరుగ్గున్నాయని అనుకో. మొత్తం మీద వాళ్ళు గెలిపించడం జరిగింది. గెలిపించిన తర్వాత నుంచి వెళ్ళి ఈ 2 సంవత్సరాలు అంటే ఇంకొక నెల అయితే 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల పరిపాలన మనం నిష్పక్షపాతంగా చూస్తే కొంత వచ్చిన తర్వాత congress కొన్ని కొన్ని ఏవైతే అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు ఉదాహరణకు ప్రగతి భవనే ఉన్నది. అంతకుముందు అది పెద్ద ఎత్తున గేట్లు పెట్టి కొంతమందికి మాత్రమే ప్రవేశం, ఒక్కొక్కసారి మంత్రులకు కూడా ప్రవేశం లేదు అన్నది కూడా మనకు తెలుసు.
అవును.
అటువంటి దాన్ని మేము మొత్తం ప్రజా దర్బారు చేసినాం, ప్రజాపాలన ఇచ్చేసినామని కొంత. తర్వాత సెక్రటరియట్ కూడా మొత్తానికి ఓపెన్ చేయడం, అంతకుముందు సెక్రటరియట్ కూడా పోవడం కూడా ఇబ్బంది ఉంది. కొంత ప్రజలకు కూడా మేము పరిపాలన అందుబాటులో ఇస్తామని కొంత ఒక విధమైన అంటే గుడ్ విల్తోనే మొదలు కావడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కానీ క్రమేపీ వస్తున్న కొద్దీ ఏం జరిగిందంటే పరిపాలనా విధమైన లోపాలు బాగా బయటకు వచ్చినాయి, ఆర్థికపరమైన సమస్యలు ఎక్కువైనాయి. ముఖ్యంగా చాలా విషయాలలో ఆర్థికపరమైన సమస్యలతోనే ప్రభుత్వం కొంత అనుకున్న అంత మేరకు పోవడం జరగలేదు. మూడోది విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఈ మంత్రులు కానీ లేకపోతే ముఖ్యమంత్రి కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ ప్రజలకు అనుకూలంగా ఉంటారు, ప్రజలకు అందుబాటులో ఉంటారు, ప్రజలకు కొంత అవసరాలకు వాళ్ళు మనకు సాయం చేస్తారు, మనం ప్రభుత్వాన్ని నేరుగా కలవచ్చు, ప్రభుత్వం దగ్గర పోవచ్చు. ఎందుకంటే అంతకుముందు 10 ఏళ్లలో కేసీఆర్ పరిపాలనలో అది జరగలేదు, మంత్రులకు అధికారాలు లేవు, అధికారాలు ఉన్న వాళ్ళు కలవకపోవడం. ఇక్కడనేమో కొంత congress కాబట్టి సమిష్టి పరిపాలన ఉంటుంది, మంత్రులు సీఎం గారు లేకపోతే మంత్రుల దగ్గర పోవచ్చు, ఎమ్మెల్యేల దగ్గర పోవచ్చు, అందరూ. ఎందుకంటే పాత congress మోడల్ అట్లా ఉండే కాబట్టి ఆ విధంగా అనుకున్నారు.
అవును.
కానీ మనం ఈ 2 ఏళ్ళ పరిపాలన సమాప్తం కాబోతున్న నెలలో ఈ మంత్రులు కలిసినా, ఎమ్మెల్యేలు కలిసినా, ఆఖరికి సీఎం కలిసినా ప్రజలకు మాత్రం ఆశించిన స్థాయిలో పనులు కావడం లేదు.
ఓకే.
ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఏం కావాలనేది రావడం లేదు. రెండోది ఒకటి ఏంటంటే అది చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఒక మాట తరచుగా వినబడుతున్నది, అది ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎట్లా స్వీకరించినా అది వాళ్ళ ఇష్టం, కానీ ఎక్కడికి పోయినా కూడా పర్సంటేజ్లు అడుగుతున్నారు. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆఖరి కాలేజీ ఫీ రీయింబర్స్మెంట్ విషయంలో కూడా వాళ్ళు ఆ బిల్లులు పాస్ చేసి మాకు పర్సంటేజ్ ఇస్తే తప్ప మేము పాస్ చేయం.
అవును.
ఇది వాస్తవం. మీరు పోతే వాళ్ళ మేనేజ్మెంట్ని కూడా మీరు పోయి క్లారిఫై చేసుకోవాలి చెప్పారు నాకు.
అవును.
ఎన్నడూ కూడా నేను ఎందుకంటే అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో నేను telangana ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఉన్నప్పుడు అప్పుడు కూడా బకాయిలు ఉండేది కొన్ని.
అవును.
బకాయిలు ఉన్నప్పుడు కూడా మేము కొంత మేరకు మళ్ళీ కేటీఆర్ దగ్గరికి పోయి కేటీఆర్ను కొంత ఇంప్రెస్ చేసి, కేసీఆర్ దొరకపోయేటోడు కానీ కేటీఆర్ దగ్గరికి పోయి మీరు ఎందుకంటే ఎడ్యుకేషన్ కాబట్టి ఇది ఫీ రీయింబర్స్మెంట్ అనేది పెద్ద సమస్య, మీరు మొత్తం వేయకున్నా పర్వాలేదు కొంత కొంత అంటే వాళ్ళు ఒకవేళ ఒక 100 రూపాయలు ఒకవేళ ఇవ్వాల్సి వస్తే ఒక 40-50% అట్లా ఇన్స్టాల్మెంట్స్ వైజ్గా ఇస్తూ పోవడం జరిగింది. అక్కడ అప్పుడు కూడా ఎటువంటి ఏమి లేకుంటేనే డైరెక్ట్గానే వాళ్ళకు వాళ్ళ ఖాతాలలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఉదాహరణకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి దగ్గర కూడా ఈ పర్సంటేజ్లు వచ్చిన తర్వాత పనులు కావడం లేదు, ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు, ప్రజలలో ఇది పెద్ద ఒక చర్చ జరుగుతున్నది.
ఓకే.
సరే, మూడోది ఏంటంటే అప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి మీద ఏమి అపవాదం వస్తున్నదంటే అప్పుడు ఆయన ఏమో గడీలు ఉండి కలవలేదు, ఈయన పబ్లిక్లు ఉన్నా కూడా కలుస్తలేడు. ఇప్పుడు సీఎం కూడా పెద్దగా అందుబాటులో ఉండలేడు అనేది వచ్చింది. ఇప్పుడు వస్తాను.
ఓకే.
ఇప్పుడు ఆయనే దొరకలేదు, ఆయన అక్కడ ఫామ్ హౌస్లో ఉన్నాడా లేదా ప్రగతి భవన్లో ఉన్నాడా, ఈయన ఇంట్లో ఉన్నాడా లేకపోతే సెక్రటరీ ఉన్నాడా, ఈయన కూడా అందుబాటులో ఉండలేడు. ప్రభుత్వం అన్నది ప్రజలకు ఏ విధంగా సాయం చేయాలని కోరుకొని గెలిపించారో ఆ విధంగా జరగడం లేదు కాబట్టి అదొకటి. అన్నిటికన్నా ఆర్థిక సమస్యలు బాగా ఉన్నాయి. ఇప్పటికి కూడా పెండింగ్ బిల్స్ కొన్ని వేల కోట్ల రూపాయలు అట్లే ఉన్నాయి. ఎక్కడ కూడా ఏ బిల్లు కూడా పాస్ కావడం లేదు, ఏ స్కీమ్ కూడా ముందుకు పోవడం లేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పెన్షనర్స్ నుంచి మొదలు పెడితే అన్ని విధాల వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ మంత్ జీతాలు వస్తాయా రావా అన్నది కూడా ఒక మీమాంస నడుస్తున్నది. అంటే ఆ లెవెల్కు ఆర్థిక సంక్షోభం అనేది పోతున్నది కాబట్టి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అనేది అందరికీ తెలిసిపోయింది. కాబట్టి ప్రభుత్వం మీద మనకు అనిపించే అభిప్రాయం ఏంటంటే ప్రజలలో అభిప్రాయం అనేది రోజు రోజు మారుతున్నది. ఈ ప్రభుత్వం వల్ల మాకు పెద్దగా మేలు జరగదు. అటు గ్రామీణ ప్రాంతాలు చూసుకుంటే రైతు బంధు లేదా ఇప్పుడు రైతు భరోసా అంటున్నారు, అది సరిగ్గా రాలేదు. మిగతా ఏవైతే వాళ్ళకి డబ్బులు రావన్నా అవి ఏం రావడం లేదు. కేసీఆర్ పరిపాలనలో లాస్ట్ 1 ఇయర్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో అంతకన్నా మాకు ఎక్కువ ఇబ్బందులు ఇంకా జరుగుతున్నది అనేది గ్రామీణ ప్రాంతాల్లో చెప్తున్నారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏంటంటే congress పరిపాలన అనేది ప్రజలకు అంతగా నచ్చడం లేదు ఒకటి. రెండోది ఇప్పుడు ప్రజలు కూడా చేయగలిగింది ఏం లేదు. ఎందుకంటే ఇంకా ఈ ప్రభుత్వానికి 3 సంవత్సరాల స్పష్టమైన కాలం ఉన్నది కాబట్టి ప్రజలు ఇప్పుడు తొందరగా ఏమైనా రియాక్ట్ అయ్యి చేసే పరిస్థితి కూడా లేదు. కానీ ఒకటైతే మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా, ఈ ప్రభుత్వం మీద అన్ని వర్గాల ప్రజలలో కూడా అసంతృప్తి, ఒక విధమైన ఏది మాకు ఏం జరగడం లేదు, ఈ ప్రభుత్వం ఏం చేసే పరిస్థితి కూడా లేదని ఒక ఏది రోజు రోజు అది ఒక అభిప్రాయం ఏదైతే ఉంటుందో అది బలపడుతున్నది.
అంటే అధికారంలోకి వచ్చినంత జోష్ ఇప్పుడు లేదని చెప్పేసి అనుకోవచ్చా?
తప్పకుండా ఉన్నది. జోషి కాదు, ఇప్పుడు చాలా వర్గాలలో ఒక చర్చ ఏంటంటే మనం అధికార మార్పిడి జరిగింది, అధికార మార్పిడి తర్వాత ప్రయోజనం ఉండాలి కానీ ప్రయోజనం ఏం రాకుండా అంతకన్నా పరిపాలన కన్నా కూడా ఈ పరిపాలన మెరుగ్గా లేకపోతే ఏం లాభం అనే చర్చ కూడా జరుగుతున్నది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో ఆ కేసీఆర్ ఇచ్చిన స్కీమ్స్ ఏవి కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం, ముఖ్యంగా రైతు బంధు అనేది పెద్ద స్కీమ్, అది టోటల్గా ఈ గవర్నమెంట్ ఫెయిల్ చేసింది. 7,500 ఇస్తామని కనీసం 5,000 అన్నారు, తర్వాత 6,000 అన్నారు, ఏది కూడా ఇవ్వడం లేదు. అంటే ఇది ఎంత చూస్తే ఏంటంటే ఇది పెద్ద పెద్ద స్కీమ్స్ ఆపేసారు, ఆ 6 ప్రామిస్ ఏవో ఇంప్లిమెంట్ చేయలేదు కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కూడా ఏమైందంటే ప్రభుత్వం అన్నది ప్రజలకు పెద్ద ఎత్తున సాయం చేసే పరిస్థితి లేదు. అన్నిటికన్నా ఏంటంటే ఆర్థిక పరిస్థితి అంతకన్నా బాగలేదు,
అంటే మొత్తానికైతే గ్రాఫ్ పడిపోతుంది అని అనుకోవచ్చు.
బాగా పడిపోతుంది మామూలుగా.